రోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఏదైతే తెలంగాణ ఆంధ్ర నుంచి తెలంగాణ వైపు డైలీ ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని మా దృష్టికి రావడం జరిగింది. మేము ఎవరైతే ఇసుక రవాణాకి అక్రమంగా పాల్పడుతున్న వారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇక నుంచి చాలా పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా ఒక బండి కూడా ఆంధ్ర నుంచి తెలంగాణ వైపు వెళ్ళకోకుండా పటిష్టంగా పోలీస్ యంత్రాంగాన్ని, అలాగే రెవీ రెవెన్యూ శాఖని, అలాగే మా నాయకులని, కార్యకర్తలను కూడా ఎక్కడికక్కడికి చాలా పటిష్టంగా పెట్టడం జరిగింది. ఏదైతే ఈ అక్రమ రవాణా సంబంధించి ఇటు చింతలపూడి నుంచి ఇటు కొవ్వూరు నుంచి కొంతమంది వ్యక్తులు ద్వారాగా డైలీ ఒక ఇరవై ముప్పై లారీలు అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు అనేటువంటి సమాచారం మాకు అందింది. ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఎక్కడైతే ఇలాంటి తప్పిదాలు జరగకోకుండా ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే దొరికినటువంటి వాహనాన్ని ఏదైతే ఉందో వెంటనే సీజ్ చేసి ప్రభుత్వం వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చాలామంది ఏదైతే కొంతమంది వ్యక్తులు మా పేరు వాడుకొని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నటువంటి సమాచారం కూడా అందింది. మేము ఇమీడియట్లీగా పోలీస్ శాఖ వారిని కూడా గ్రామ స్థాయిలో ఎవరైతే ఈ విధంగా మాయమాటలు చెప్పి మోసపూరితంగా మోసం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేసి, ఎవరైనా సరే మా పేరు చెప్పి ఎక్కడన్నా ఉద్యోగాలు ఇప్పిస్తామని కానీ, లేకపోతే ఏదైతే భూములకు సంబంధించి తగాదా విషయంలో కానీ, లేకపోతే అక్రమంగా డబ్బులు వసూలు వాటిల్లో కానీ ఎక్కడన్నా సరే మా పేరు కనుక ఎవరైనా సరే మా నాయకులు కానీ, లేకపోతే కార్యకర్తలు కానీ, లేకపోతే మా కుటుంబ సభ్యులైనా సరే మేము ఎక్కడ కూడా సహించేది లేదని మరొకసారి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఈరోజు మేము ఎన్డీఏ కూటమి తరపున ఎంతో పటిష్టంగా ఎంతో న్యాయబద్ధమైనటువంటి పాలన అందిస్తున్నాం. మా పేరు చెడగొట్టడానికి చాలామంది మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ మా పేరు వాడుకుంటూ మమ్మల్ని బదనాం చేయడానికి చూస్తున్నారు. ఖచ్చితంగా వారిపై కఠిన చర్య అయితే గట్టిగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ విష ఇసుక విషయంలో కూడా ఏదైతే ఈ అక్రమ రవాణాకు సంబంధించి చాలా పటిష్టంగా ప్రభుత్వం ఉంటుందని మరొకసారి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.